విదేశాల్లో ఉంటున్న విద్యార్థులు కానీ, లేకుంటే అక్కడ సెటిల్ అయిన భారతీయులు కానీ, నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ప్రపంచం చాలా స్పీడ్గా మారుతున్నది. ఎంత స్పీడ్గా మారుతున్నదంటే మనం ఊహించలేని విధంగా. రాజకీయాలు అలాగే ఉన్నాయి. ఇలాంటి సమయంలో సాధారణంగా ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో పిఆర్ రావటమో లేకపోతే గ్రీన్ కార్డు రావటమో ఏదో ఒకటి జరుగుతూ ఉండగా, వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు మొత్తం కూడా అక్కడ వాళ్ళు రకరకాలుగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ రియల్ ఎస్టేట్ మీద, ఇళ్ల మీద, ఫ్లాట్ల మీద చేస్తున్నారు. మంచిదే, కానీ అంతా ఒకే చోట పెట్టద్దు. అక్కడ మంచి సామెత అంటే "Don't keep all your eggs in one basket" అని. నేను కోరేది ఒకటే, కనీసం 50% of your investment place in your native place. మీ భారతదేశంలో మీది ఏ ఊరైతే ఆ ఊర్లో పెట్టండి. అప్పుడు.